టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతం కావడంతో తాడేపల్లి ప్యాలెస్కు వణుకు పుట్టి పాదయాత్రను అవహేళన చేయాలని ఆ పార్టీ నాయకులకు డైరెక్షన్లు ఇస్తున్నారని మాజీ మంత్రి, టీడీపీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అధ్యక్షుడు కెఎస్ జవహర్ విమర్శించారు. లోకేష్ పాదయాత్రలో అన్ని వర్గాలను కలుసుకుని వారి సమస్యలపై రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యాచరణ చేయడానికి సిద్ధం చేశారన్నారు.
సరికాదనే విషయం వాళ్ళిద్దరికి కూడా చెప్తా ఉన్నా. పేర్ని నాని కోపం ఎవరి మీద? ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం తెలుసు అని టార్గెట్ చేస్తాడో పేర్ని నాని చెప్పాలి. దాంతోపాటుగా వాడు వీడు అనేది సంబోధించేటటువంటి విధానం అనేది సరైనది కాదు. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు కాదు, వ్యవస్థ మీద విమర్శ చేయాలి, పార్టీల మీద విమర్శ చేయాలి, సిద్ధాంతాల మీద విమర్శ చేయాలి తప్ప వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది దురదృష్టకరం. ఎందుకంటే వ్యక్తిగతంగా వాళ్ళిద్దరికి కూడా ఎటువంటి ఇది లేదు. వాళ్ళని ఈరోజు ప్రజలందరూ కూడా వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు క్యారెక్టర్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా బేరీజ్ వేసుకుంటారు. వాళ్ళ క్యారెక్టర్ గురించి నేను మాట్లాడను, కానీ వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత, ఎందుకంటే నువ్వు రాజకీయాల్లో ఉన్నప్పుడు లోపల ఏదన్నా ఉండు, కానీ బయటకు వచ్చిన తర్వాత నీ జీవితం కూడా అందరిది. కానీ విలువలు లేని జీవితాన్ని గడిపిస్తూ వాళ్ళు విలువల గురించి మాట్లాడడం అనేది చాలా సహజంగా ఉంది. ఈరోజు యువగళం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వరప్రసాద్ శిరోముండనం దగ్గర నుంచి మొదలుపెట్టి అనంతబాబు సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన దగ్గర నుంచి, అదేవిధంగా మహిళల మీద అత్యాచారాలు చేసిన దగ్గర నుంచి, డాక్టర్ సుధాకర్ గో ఇష్యూ, అదేవిధంగా ఇలాంటి శ్రీకాంత్ విషయం, ఇలాంటి విషయాలన్నిటికీ కూడా భరోసా కల్పిస్తూ కోడికత్తి సీనుకు కూడా ఈరోజు భరోసా కావాల్సి వచ్చింది. ఆ యువగళంలో దళిత గళం వినిపించడం, అదేవిధంగా రైతు గళం వినిపించడం, బీసీ గళం వినిపించడం, అన్ని వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక భరోసాని కల్పిస్తూ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి సుపరిపాలన అందించబోతా ఉన్నాం, మహిళలకు ఏ విధమైన రక్షణ కల్పించబోతా ఉన్నాం, దళితులకు ఏ విధంగా అండగా ఉంటాం, అదేవిధంగా అనేక అంశాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అవగాహన చేసుకుని నాయకుడు రాబోయే 100 రోజుల్లో ఎటువంటి మార్పులు చేయబోతున్నాం, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వర్గాలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా చాలా స్పష్టమైనటువంటి అవగాహన కలిగి ఏమేం చేస్తున్నాం అనేది ఈ నవశకం అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది ఆరంభించేటప్పుడు ఆర్భాటంగా ఆరంభించడం కాదు, అక్కడ ఆచరణ సాధ్యమైన విధంగా ఆరంభించడానికి లోకేష్ బాబు గారు ప్రయత్నం చేసి విజయవంతమయ్యారు. ఈ వాళ్ళు అందరూ ఎక్కువ మంది వైకాపా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఆ సభ విజయవంతం అయినందుకే మాట్లాడుతూ ఉన్నారు. విజయవంతం కాకపోతే వాడు ఎవడో మాట్లాడు. ఎందుకంటే దాదాపు 4-5 గంటల పాటు మాలాంటి వాళ్ళకి ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున 6-7 లక్షల మంది పైగా ప్రజల ఒక సభలో పాల్గొనడం అనేది కని విని ఎరగని చరిత్ర. ఆ చరిత్రలో కేవలం సభ యొక్క విజయవంతం, సభ యొక్క ఏర్పాట్లు కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు దశ దిశ ఏ విధంగా ఉండబోతోంది, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏ విధంగా వెళ్ళబోతున్నాయి, దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ గారు కూడా చూపించబోయేది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మనం చాలా స్పష్టంగా మాట్లాడారు, సిపిఎస్ గురించి ఆలోచిస్తాం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలకు కానీ, ఉపాధ్యాయ సంఘాలకు కానీ, కార్మిక సంఘాలకు కానీ, పోలీసులకు కానీ వీళ్ళందరికీ కూడా ఏ విధమైనటువంటి లబ్ధి ప్రభుత్వం ద్వారా చేకూర్చాల్సింది చేకూర్చకుండా అభివృద్ధి సంక్షేమాన్ని దాంతోపాటు ఉపాధి అవకాశాలు లేకుండా చేసిన దానికి ఈ సమావేశం ద్వారా, ఈ సభ ద్వారా చక్కనటువంటి డైరెక్షన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ప్రజలకు ఒక భరోసా, నమ్మకం కలిగింది. రాబోయే రోజుల్లో ఇందాక ఒక మిత్రుడు అడుగుతా ఉన్నాడు, మీరు ఎన్ని సీట్లు వస్తాయండి. 1983వ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఆర్థిక అరాచకత్వం, అదేవిధంగా దోపిడీ రాజ్యం, అదేవిధంగా అనేకమైనటువంటి దాడులు జరిగిన పరిస్థితుల్లో ఆ రోజు ఏ విధమైన అవమానాలకు గురైనటువంటి తెలుగు ప్రజలు ఈరోజు అదే పరిస్థితులు ఉన్న సందర్భంలో ఈ నవశకం ద్వారా తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటం, అభివృద్ధి చేసుకోవటం, ఉపాధి అవకాశాలు కల్పించుకోవటం, ఒక గాడిలో బాలన పెట్టే విధంగా ఈ నవశకం ఉంది. దీనికి అంబటికి అదేవిధంగా వీళ్ళకు కూడా సలహాలు అడుగుతా ఉన్నాం. ఇంకా అదనంగా మీరు పెట్టినటువంటి టార్చర్ ఇంకేమేమి ఉన్నాయో మాకు కూడా చెప్తే ఆ టార్చర్ చేసినటువంటి, ఎందుకంటే భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, ల్యాండు, శాండు, వైను, ఐలాండ్ ఇవన్నీ కూడా దోపిడీకి గురైన పరిస్థితుల్లో వీటన్నిటిని కూడా వెలికి తీస్తాం. ఎవరైతే అధికారులు వాళ్ళు సహకరించారో వాళ్ళని పని కూడా పడతాం. దాంతోపాటుగా రేపు కలిసి ఈ జిల్లాలో ఎవరెవరు అధికారులు పూర్తిగా ఏకపక్షంగా రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరితో కూడా ఒక లిస్టు తయారు చేసాం, దాన్ని కూడా ఇస్తాం. ఈవెన్ కలెక్టర్తో సహా జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా తాబేదారులకి అధికారులు పనిచేస్తూ ఉన్నారో వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి ఎన్నికల నాటి వీళ్ళెవరూ కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం పనిచేసే అధికారులు మేము గౌరవిస్తామని సందర్భం కూడా తెలియజేస్తూ ఈ నవశకానికి అందరూ కూడా, ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నవశకం విజయవంతం అయింది. ఈ నవశకంలో రాబోయే రోజుల్లో ప్రజలకు ఏ విధమైన మేలు జరగాలి, ఎలాంటి దాడులు లేని రాజ్యం ఏ విధంగా కావాలి, అభివృద్ధి ఏ విధంగా జరగాలి, సంక్షేమం ఏ విధంగా జరగాలి, ఆత్మగౌరవాన్ని ఏ విధంగా కాపాడాలి, దళిత బడుగుల మైనారిటీల యొక్క రక్షణ ఏ విధంగా చేయాలనే దాని మీద పూర్తిగా దృష్టి పెట్టి పనిచేస్తాం. ఈ సమావేశం సభ విజయవంతమైనందుకు కూడా తరలి వచ్చినటువంటి శ్రేణులకి జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ వైకాపా షఫలింగ్లు చేస్తుంది కదండి, ఎమ్మెల్యేని, సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చడం, దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్?
ఈరోజు మార్పులు అనేవి వాళ్ళు ఎందుకు చేస్తా ఉన్నారంటే రాష్ట్ర
నా పక్కన.